Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా తర్వాత మీరు మిగతా వాళ్ళకి షేర్ చేయడం ద్వారా నాకు హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా ఆ పని కూడా చేయండి. మనకి పహల్గామ్ ఉగ్రవాది దాడి తర్వాత 26 మంది చనిపోవడం, టూరిస్టులు చనిపోవడం, ఆ తర్వాత భారతదేశం ఆగ్రహం వ్యక్తం చేయడం, అంటే మనకి ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టకంటే ముందే సింధు జలాలని, నదీ జలాలని ఆపేసాం మనము. అటు కేంద్ర ప్రభుత్వం కూడా గట్టిగా స్పందించింది. మన భారతీయులు, ప్రతి ఒక్క భారతీయుడు కూడా కోపంతో రగిలిపోయాడు ఈ సంఘటన మీద. అయితే ఈ సింధు జలాల ఆపివేత వల్ల 80% పాకిస్తాన్కి చాలా నష్టం అనేది జరుగుతుంది. వ్యవసాయానికి కానీ తాగునీటికి కానీ చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక్కడ నీళ్ల కోసము నిజంగా పాకిస్తాన్ ప్రజలు అల్లాడిపోతున్నారు. అలా జనాన్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్టా కాదా అనేది పక్కన పెడితే, అయితే పాకిస్తాన్ ప్రభుత్వం మీద మాత్రం ఒత్తిడి అనేది పెరుగుతుంది. మనం పెట్టినటువంటి కండిషన్ ఏంటి? నువ్వు ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇవ్వటము, సహాయం చేయటం ఎప్పుడైతే ఆపేస్తావో అప్పుడు మేము నీళ్ళు ఇస్తాము, వాళ్ళని ఇండియాలోకి ట్రైనింగ్ ఇచ్చి ఇండియాలోకి పంపడం ఎప్పుడైతే ఆపేస్తావో అప్పుడే సింధు జలాలు వదులుతామని చెప్పేసి భారత ప్రభుత్వం గట్టిగా చెబుతుంది. పాకిస్తాన్ ఉగ్రవాదుల సప్లై విషయంలో ఇప్పటిదాకా హామీ అయితే ఏమీ ఇవ్వలేదు. సప్లై చేస్తాము చేయము, అసలు మా దగ్గర లేరని చెప్తున్నారు వాళ్ళు. అంత్యక్రియలు జరిగితే అందరూ పోయి అటెండ్ అవుతున్నారు. కశ్మీర్పై చర్చించుకుందాం అని మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే, మన గొడవ ఇలా ఉంటే మనకి చైనా నుంచి brahmaputra నది యొక్క జలాలు అనేవి మనకి కిందకి వస్తుంటాయి. అయితే దాన్ని చైనా ఆపేస్తుంది, మీరు సింధు జలాలు పాకిస్తాన్కి ఆపేశారు కాబట్టి ఈ brahmaputra జలాలు మీకు ఆపేస్తుంది అని చెప్పేసి centre for China and globalisation ఉపాధ్యక్షుడు విక్టార్ జికాయ్ గవో అనే అతను బీజింగ్లో ప్రకటించాడు. ఈ అంశాన్ని ఆయన ఎవరో ఏంటో కానీ ఈ అంశాన్ని మాత్రం పాకిస్తాన్ మీడియా విపరీతంగా ప్రచారంలోకి తీసుకొస్తుంది. ఎందుకంటే అక్కడ ప్రజలను కూడా మభ్యపెట్టాలి కదా, వాళ్ళకి అక్కడ ఆగిపోతాయి కాబట్టి వీళ్ళు సింధు జలాలు మనకు వదులుతారు అని చెప్పేసి. కానీ అసలు brahmaputra నది నీటిని ఆపితే నాగాలాండ్ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ, అస్సాం కానీ, మేఘాలయ కానీ ఈ రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటి? అక్కడ కూడా పాకిస్తాన్లో సింధు జలాలు ఆగిపోతే ఎలా ఇబ్బంది పడుతున్నారో మన ప్రజలు కూడా అలా ఇబ్బంది పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే మన ప్రజలంతా కూడా అసలు నిజంగా brahmaputra నది మీద ఆధారపడే జీవిస్తున్నారా? పాకిస్తాన్ ప్రభుత్వము చైనాను ఒప్పించి నిజంగా brahmaputra జలాలను ఆపివేస్తుందా? అందులో నిజమెంత ఉంది అసలు? దీనిపై నేనేదో రాసుకొచ్చి నేను వివరణ ఇవ్వడం కాదండి. అస్సోం ముఖ్యమంత్రి himanta biswa sarma ఈయన లెక్కలతో సహా చెప్తున్నాడు. ఆయన ఏమన్నారు, భారత్కి నష్టం ఉందా లేదా అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఒక లైక్ బటన్ అయితే కొట్టండి, ఒక కామెంట్ కూడా చేయండి అవసరమైతే. పాకిస్తాన్కి చైనాకి మంచి దోస్తానైతే ఉంది. అందుకనే చైనా మాల అంటగట్టింది. చైనా మాల అంటగడితే అని యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఆ చైనా మాల ఎంత మాత్రం పనిచేస్తుంది అనేది మనకి తెలుసు. అయితే ఇప్పుడు కూడా ఆ దోస్తీ మాత్రం ఇంకా అయితే తగ్గలేదు, పాకిస్తాన్కి బుద్ధి రాలేదు కాబట్టి అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సింధు జలాలను భారత్ ఆపేసింది కాబట్టి మీరు కూడా brahmaputra జలాలను ఆపేసేయండి, అప్పుడు ఇండియా దారికి వస్తుందని చెప్పేసి పాకిస్తాన్ అయితే సలహాలు ఇస్తుంది. చైనా మీద ఒత్తిడి కూడా చేస్తుంది. చైనా ప్రభుత్వం నుంచి మాత్రం ఇప్పటివరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన అనేది రాలేదు. Centre for China and Globalization vice president అయిన విక్టర్ జికాయ్ గవో అనే అతను మాత్రం brahmaputra నీళ్లు ఆపేస్తామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు. అసలు అతను చైనా గవర్నమెంట్కి చెందినోడా లేదా, లేకపోతే పాకిస్తాన్ అంటే అభిమానం ఉన్న కౌన్ కిస్కా గొట్టమే అన్నది మాత్రం మనకి తెలియదు. అటు పాకిస్తాన్ కూడా ఇప్పటిదాకా బ్యాడ్ ప్రాపగండా, ఇప్పటి నుంచి బ్యాడ్ ప్రాపగండా అనేది మొదలుపెట్టింది. brahmaputra నీళ్ళని చైనా ఆపేస్తామని చెప్పేసి చెప్తోంది. అయితే పాక్ ప్రచారానికి అస్సాం ముఖ్యమంత్రి himanta biswa sarma గట్టి కౌంటర్ ఇచ్చారు. ఇవాళ మంచి మెసేజ్ ట్వీట్ చేశారు ఆయన చెప్పేసి, మనకి భారత్ నీళ్లు ఆపితే, చైనా నీళ్లు ఆపితే మనకి ఎలాంటి నష్టం లేదు, పైగా ఒక రకంగా లాభం కూడా అంటున్నాడు ఆయన. మన నెత్తిన మీద పాలు పోసినట్టు అవుతుందని చెప్తున్నాడు. ఒకవేళ brahmaputra నీటిని చైనా ఆపితే అనే ప్రచారానికి లెక్కలతో సహా కౌంటర్ ఇచ్చాడు అస్సాం ముఖ్యమంత్రి himanta biswa sarma. సోషల్ మీడియాలో ఎక్స్లో ఆయన ఓ పెద్ద మెసేజ్ కూడా రాసుకొచ్చారు. brahmaputra నది అదేంటనేది ఒకసారి చూడండి. brahmaputra నది భారత్లో ప్రవేశించే కొద్దీ విస్తరిస్తుంది, ఎక్స్పాండ్ అవుతుంది, కానీ అదేమీ కుంచుకుపోదు. అక్కడ నీళ్ళు ఆపంగానే ఇక్కడ నీళ్ళు ఆగిపోయే పరిస్థితి ఉండదు. మనకి ఇప్పుడు సింధు జలాలు మనం ఆపేస్తే వాళ్ళకి ఆగిపోతాయి, కానీ అది అట్లా కాదు అని ఫస్ట్ ఆ మాట ఆయన చెప్పాడనమాట. చైనా నుంచి కేవలం 30 to 35% water మాత్రమే ఇండియాలోకి ఎంటర్ అవుతుందట brahmaputra నది నుంచి. ఆ జలాలు మాత్రమే 30 to 35% జలాలు మాత్రమే వస్తాయట. వాటిల్లో చాలా వరకు కూడా మంచు కరిగి టిబెట్లో ఉన్నటువంటి వర్షాలు పట్టడం, టిబెట్ దగ్గర మంచు కరిగి హిమపాతాలు కరిగి దాంట్లోంచే వర్షాలు ఆ నీళ్లు అనేవి వస్తున్నాయట. ఇక మిగిలిన 65 to 70 ఈ శాతం నీళ్లు brahmaputra నదిలోకి భారత్ నుంచే వస్తున్నాయట. అవి మొత్తం కూడా భారత్ నుంచే వస్తున్నాయట. అరుణాచల్ ప్రదేశ్ కానీ, అస్సాం కానీ, నాగాలాండ్ కానీ, మేఘాలయ కానీ ఈ ఋతుపవనాల వల్ల వర్షం భారీగా కురుస్తుంటే అక్కడ ఆ ఋతుపవనాల వారికి, ఆ ఋతుపవనాలకి మనం thanks చెప్పుకోవాలని చెప్పేసి ఆయన assam cm అంటున్నారు. ఎందుకంటే ఈ ఒకసారి చూడండి అసలు అంటే brahmaputra నదికి ఎన్ని ఉపనదులు ఉన్నాయో చూడండి. అక్కడ కాదు, అక్కడ నుంచి వచ్చేది 30% అని చెప్పుకుంటున్నాం కదా చైనా నుంచి వచ్చేది. ఇప్పుడు మన దగ్గర brahmaputra నదికి ఎన్ని ఉన్నాయో చూసుకోండి ఒకసారి. సుబాన్సిరి, లోహిత్, కమెంగ్, మానస్, ధనశ్రీ, జియా, బరాలి, కోపిలి అనేవి ఈ brahmaputra నదికి ప్రధానమైనటువంటి ఉపనదులు. ఇవి కాకుండా కాశీగారో, జయంతా హిల్స్ నుంచి కుల్సీ, కృష్ణాయ్, దిగారు ఈ నదుల నుంచి కూడా మనకి మిగిలిన వాటర్ అనేది brahmaputra నదిలో కలుస్తుంది. భారత్ చైనా సరిహద్దుల్లో సెకన్కి 2000 నుంచి 3000 క్యూబిక్ మీటర్ల మాత్రమే brahmaputra నది నుంచి అటు నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి చైనా నుంచి. కానీ అదే అస్సాంలో ఋతుపవనాల సీజన్లో సెకండ్కి 15,000 నుంచి 20,000 క్యూబిక్ మీటర్ల వర్షం వస్తుందట, వాటర్ వస్తుందట. అంటే చూడండి ఎంత, అక్కడ 2,000 3,000 వచ్చేది అక్కడ నుంచి వచ్చేది, చైనా నుంచి వచ్చేది. మనకు వచ్చేసరికి నీళ్ళు అనేవి ప్రతి సెకండ్కి 15,000 నుంచి 20,000 క్యూబిక్ మీటర్ల దాకా ఈ వాటర్ అనేవి వస్తున్నాయి. అది కేవలం ఋతుపవనాల వల్లే వస్తున్నాయట. బ్రహ్మపుత్ర జలాల కోసం భారత్ ఎగువ నుంచి అంటే చైనా నుంచి వచ్చే ప్రవాహం కోసం మనం అసలు ఆధారపడాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి అస్సాం సీఎం చెప్తున్నారు. ఇక బ్రహ్మపుత్ర అనేది వర్షాధారిత భారత నది, భారత్లోకి వచ్చాకే అది విస్తరిస్తుంది, బలపడుతుంది, అంతే తప్ప మన చైనా నుంచి తెచ్చుకొని మనం ఏం బాగుపడాల్సింది ఏమీ లేదంటున్నాం. ఇంకా ఆయన ఏమంటున్నాడంటే పాకిస్తాన్ కౌంటర్ ఇచ్చాడు కాబట్టి పాకిస్తాన్ తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే ఒకవేళ నీటి ప్రవాహాన్ని తగ్గించాలనుకుంటే అఫ్కోర్స్ చైనా తగ్గిస్తుందా లేదా అనేది ఇప్పటివరకు అధికార ప్రకటన అయితే రాలేదు, కానీ అది భారత్కే మంచిది అంటాడు ఈయన himanta biswa sarma. ఏమంటే ఎందుకంటే బ్రహ్మపుత్ర నది వల్ల అస్సాంలో ఏటా భారీగా వరదలు వస్తున్నాయి, మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం, ఇప్పుడు కూడా వరదలు వస్తూనే ఉన్నాయి. ఆ వరదలకి ఏమవుతుంది, లక్షల మంది నిరాశ్రయులు అవుతున్నారు. అదే అక్కడ కొంచెం తగ్గిందనుకో, ఒక 30% ఫ్లో అన్నా తగ్గిపోతుంది కదా, దానివల్ల కొంచెం రిలీఫ్ దొక్కుతుంది తప్ప ప్రజలకి నష్టమైతే ఉండదని చెప్పేసి ఆయన క్లారిటీ ఇస్తుంది అనమాట. పాకిస్తాను కొన్ని దశాబ్దాలుగా సింధు జలాల్ని అక్రమంగా వాడేసుకుంటుంది. మనకి ఒప్పందంలో ఉంచుకున్న ప్రకారం మనము డ్యాములు కట్టుకోవడానికి వాటి వీటికి మనకు అర్హత ఉన్నా కూడా మన డ్యాములు కడితే అభ్యంతరం తెలిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనము డ్యాములు కట్ట చేతకాక 370 ఆర్టికల్ ఉండటం వల్ల చేతకాక మనం కట్టలేకపోయాము. దాంతో అక్కడ ప్రజలకు ఇబ్బంది ఏర్పడింది తప్ప ఇప్పుడు వాస్తవంగా మనకు రావాల్సిన హక్కులు ఇప్పటి నుంచి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అది బెంబేలెత్తిపోతుందని చెప్పేసి బిశ్వశర్మన్ అంటున్నారు. వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోమనండి, బ్రహ్మపుత్ర కేవలం ఒక్కదాంతో నియంత్రించలేము, అది మా భౌగోళిక పరిస్థితులతో మా ఋతుపవనాలతో బలోపేతమైందని చెప్పేసి అస్సాం సీఎం చెప్తున్నారు. సో ఇప్పుడు చైనా బ్రహ్మపుత్ర నదిని నీటిని ఆపేసిన ఒకవేళ పెద్ద పెద్ద డ్యాములు కట్టుకున్నా కానీ మన దేశానికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. అయితే పాపం ఇవన్నీ ఏం తెలియదు కాబట్టి అక్కడ పాకిస్తాన్ మీడియా ఆపేస్తారట ఆపేస్తారట అని అక్కడ ప్రభుత్వం ఎట్లా ప్రాపకుండా చేస్తే పాకిస్తాన్ మీడియా కూడా అట్లా చంకలు గుద్దుకుంటుంది. కానీ ఎవడో చైనాకి చెందినటువంటి కౌన్ కిస్కా గాడు ఈ ప్రకటించడం, దాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవడం, గవర్నమెంట్ నుంచి అయితే అఫీషియల్గా రాలే కదా ఇప్పటిదాకా చైనా నుంచి. అది మరి పాకిస్తాన్కి దుష్ప్రచారం చేసుకోవడం అనేది చాలా ఇష్టం కాబట్టి ఇట్లాంటి ప్రాపకండా భారతదేశం మీద చేసుకుంటుంది. ఈ వీడియో మీద మీ ఒపీనియన్స్ కంపల్సరీగా చెప్పండి అండి, నాకు ఒక ప్రోత్సాహం అనేది ఉంటుంది. ఇలాంటి వీడియోలు చేయడానికి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీ కామెంట్ అనేది చేయండి, ఒక లైక్ కూడా చేయండి. అలాగే ఎవరైనా ఇంకా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.